అసలే కష్టాలు, ఆపై పెట్రోల్. జగన్ గారి విశ్వసనీయ పాలనలో ప్రజలకు కష్టాలే కష్టాలు. ఒక అభివృద్ధి లేదు, ఒక పరిశ్రమ లేదు. భవిష్యత్తుపై ఆశలన్నీ ఆవిరి అయిపోతున్నాయి. ఈ కష్టాలు ఇలా ఉంటే ఇప్పుడు బయటకు వాహనం వేసుకు వెళ్లాలంటే అందులో ఇంధనానికి ధనం ఎలాగా అని ఆలోచించాల్సిన పరిస్థితి. తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెట్రోలు, డీజిల్ ధరలపై శాసనసభలో ఒక రేంజ్లో రెచ్చిపోయారు జగన్.
అసలు మన రాష్ట్రంలో పెట్రోలు డీజిల్ దేశంలో కల్లా హైయెస్ట్ రేట్లు మన రాష్ట్రంలోనే పెట్రోల్ డీజిల్ ఉన్నాయన్న సంగతి బయటికి రాకుండా చూడాలని చెప్పి తాపత్రయపడతారు.
దేశంలో ఎక్కడా లేనంతగా ఏపీలో తెదేపా ప్రభుత్వం పెట్రోల్, డీజిల్పై వ్యాట్ వసూలు చేస్తుందని అన్నారు. అక్కడికి వ్యాట్కు అదనంగా లీటర్పై 4 రూపాయలుగా ఉన్న స్థిర ధరను 2 రూపాయలు తగ్గించి 2 రూపాయలు చేశారు చంద్రబాబు గారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రతి లీటర్పై 2 రూపాయలు భరించి ప్రజలపై భారాన్ని తగ్గించారు. అయినా ఆనాడు అంత రచ్చ చేసిన జగన్ గారు పదవిలోకి రాగానే ఇంధన ధరలు తగ్గించాలి కదా, కానీ ఆ పని చేయకుండానే 8 నెలలు గడిపేశారు. ఇప్పుడు ఉన్నట్టుండి వ్యాట్ను అనూహ్యంగా పెంచేశారు. దీని ప్రకారం తెదేపా హయాంలో పెట్రోలుపై 31% ఉన్న వ్యాట్ను ఇప్పుడు 35.2%కి, అంటే ఒక్కసారిగా 4.2%కి పెంచేశారు. ఇక డీజిల్పై తెదేపా హయాంలో 22.25% ఉన్న పన్నును ఏకంగా 27%కి, అంటే 4.75% పెంచేశారు. అంటే అంతర్జాతీయంగా చమురు పెరిగిన కొద్దీ ఏపీ ప్రజలపై ఈ భారం పెరుగుతూనే ఉంటుందన్నమాట. ఎక్కడా లేనంతగా రాష్ట్రంలో పెట్రో పన్ను ఉందన్న జగన్ గారు వాటిని తగ్గించడం మాని ఏకంగా 4 నుంచి 5%కి పెంచి ప్రజల నెత్తిన భారం వేయడం ఏం న్యాయం? అయినా జగన్ గారి పాలనలో న్యాయం అడగడమే పెద్ద అన్యాయం. ఏమంటారు?